రెండు వందల తొంభై నాలుగు గజాల్లో ఒక పాత ఇల్లు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం నలభై ఎనిమిది లక్షలకే వైజాగ్ సిటీ గాజువాకలో అయితే మనకి ప్రాపర్టీ ఈ నెలలో వేలానికి అయితే రావడం జరిగిందండి. హాయ్ అండి, నా పేరు అయితే NAZEER, S B associate and R B properties నుంచి మీకు ఇలాంటి ప్రాపర్టీస్ అయితే మరిన్ని ప్రాపర్టీస్ అయితే తీసుకొస్తాను. సో మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మీరు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కనుక చూస్తున్నట్లయితే ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. వైజాగ్ సిటీ గాజువాకలో మనకి రామాలయం స్ట్రీట్ తంగలం ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ అయితే మనకి బ్యాంక్ ఆక్షన్లో రావడం జరిగిందండి. తంగలం ఏరియా వచ్చేసేసరికి దువ్వాడ అనే ప్లేస్లో అయితే ఉంటుంది. మీరు చూస్తున్న ఈ ఇండిపెండెంట్ హౌస్ రెండు వందల తొంభై నాలుగు గజాల ఇల్లు. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ మేము కనుక్కున్నట్లయితే దగ్గర దగ్గరగా అయితే డెబ్బై ఐదు లక్షల వరకు ల్యాండ్ కాస్ట్ అయితే ఉంటుందని అయితే అక్కడ స్థానికులు అయితే చెప్పడం జరిగింది. మనకి ఇంత ల్యాండ్ కాస్ట్ ఉన్న ఈ ఇండిపెండెంట్ హౌస్ కేవలం నలభై ఎనిమిది లక్షలకే మనకి ఈ నెలలో బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం జరిగిందండి. అది కూడా ప్రైవేట్ రేట్ అయితే జరుగుతుందన్నమాట. పాత ఇల్లు ఈ ప్రాపర్టీ మనం డిస్మాండిల్ చేసుకొని కొత్త ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చండి. రెండు వందల తొంభై నాలుగు గజాల ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకి గాజువాక దువ్వాడ ఏరియా తంగలం దగ్గర రామాలయం స్ట్రీట్లో అయితే రావడం జరిగిందండి. తంగలం అనే ఏరియాలో మనకి ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. ఎవరైతే ఒక విశాలమైన ఇండిపెండెంట్ హౌస్ బడ్జెట్లో వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ బెస్ట్ ఆప్షన్ అండి. రెండు వందల తొంభై నాలుగు గజాలు, దగ్గర దగ్గరగా మూడు వందల గజాల ప్రాపర్టీ మనకి ఈ ప్రాపర్టీ అయితే వేలంలో నలభై ఎనిమిది లక్షలకైతే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ మిమ్మల్ని సంప్రదించి మీకు ఈ ప్రాపర్టీ సంబంధించిన లొకేషన్, వివరాలు, డీటెయిల్స్ అయితే తెలియజేస్తారండి. బెస్ట్ ప్రాపర్టీ, ఈ ప్రాపర్టీ మీ సొంతం అయితే చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను.